హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మార్చి 8 మహాశివరాత్రి పండుగ నుంచి కూడా ఈ నాలుగు రాసుల వారి యొక్క జీవితం బ్రహ్మాండవంతంగా మారబోతూ ఉంది. నక్కతోక తొక్కినట్లే అదృష్ట యోగం, రాజయోగం కలగబోతుంది. మహాశివుని యొక్క అనుగ్రహంతో ఇంతటి అద్భుతవంతమైన ఫలితాలు కని విని ఎరుగని రీతిలో మీకు దక్కబోతున్నాయి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆ నాలుగు రాసుల వారు ఎవరు, వారికి దక్కబోతున్నటువంటి అదృష్ట గడియలు ఏమిటో, పరమశివుని అనుగ్రహంతో ఈ రాశి జాతకులు మునుముందుకు ఏ విధంగా సాగబోతున్నారో, అంచెలంచెలుగా వీరి జీవితం ఎటువంటి ఉన్నత శిఖరాలకు చేరుకొని వెళ్లబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మార్చి 8 మహాశివరాత్రి పండుగ పరమ ప్రాధాన్యతతో సంతరించుకున్న పండుగ. మనం ఈ రోజున ఏ చిన్న మంచి పని తలపెట్టినా కూడా మంచి కార్యం అయితే గనక ఫలితాలు రెట్టింపు కలుగుతాయి. పరమ శివుడు అనుగ్రహిస్తాడు. అయితే ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో కానీ వీరి పాప ఫలితాలు అన్ని కూడా పటాపంచలు కాబోతున్నాయి. ఈ నాలుగు రాసుల వారి యొక్క జాతకంలో దోషాలు అన్ని కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అదృష్ట యోగం పట్టబోతూ ఉన్నది. ఏది పట్టుకున్న మట్టి అయినా కూడా అది బంగారంగా వీరికి తిరిగి రాబోతూ ఉన్నది. కోరిన కోరికలు అన్ని కూడా నెరవేరిపోతాయి. ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. దేవదేవుడే మిమ్మల్ని ఈ విధంగా తన స్వహస్తాలతో ముందుకు తీసుకుని వెళ్లబోతున్నాడు. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఎటువంటి చిక్కుల్లో ఉన్నా, ఎటువంటి అవమాన భారాలతో ఉన్నా, అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నా, మొండి బకాయిలు వసూలు కాక ఇబ్బందులు పడుతున్నా, జీవిత భాగస్వామితో పొరపాట్లు అపార్థాలతో ఇబ్బందులు పడుతున్నా, బంధం ఇక బలపడ్డం లేదని, బంధం విచ్ఛిన్నం అవబోతుందని, ఇలాంటి ఎంత కఠినమైన సమస్యల్లో ఉన్నా కూడా ఆ సమస్యలకు పరిష్కారం దక్కబోతుంది ఈ మహాశివరాత్రి పండుగ నుంచి కూడాను. ఆ పరమేశ్వరుడు మీ సమస్యలను చూశాడండి, మీ వైపు చూడబోతున్నాడు, సమస్యలకు పరిష్కారాలు అందివ్వబోతున్నాడు. కీర్తి పతాక స్థాయికి మీరు ఎదగబోతున్నారు, అదృష్టవంతులు కాబోతున్నారు, కోట్లు గణించబోతున్నారు. ఇందులో ఏమాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఇది అక్షర సత్యము, జ్యోతిష్కులు చెప్తున్న మాట. గ్రహాల్లో జరుగుతున్న కదలికల కారణంగా ఈ నాలుగు రాశుల వారి జాతకులకు మహర్దశ లాభించబోతుంది. ఏ చిన్న పని అయినా కూడా ఆటంకాలు లేకుండా ఆ పనులు సత్వర విజయం దిశగా అడుగులు వేయబోతున్నాయి. మీరే ఒక నూతన సృష్టి కాబోతున్నారు. నూతన ప్రయత్నాలు చేస్తారు, నూతన పనులు మొదలు పెడతారు. వ్యాపార రీత్యా కావచ్చు, క్రీడా పరంగా కావచ్చు, కళాకారులకు కావచ్చు, షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ ఇలా ఏ రంగంలో ఉన్నా కూడాను ఈ నాలుగు రాశుల వారి జాతకులు మిమ్మల్ని చూసి ఔరా అని అందరూ నోరెళ్లబెడతారు. అంతటి అదృష్టం మీకు కలిగిందండి. అయితే ఆ నాలుగు రాశుల వారు ఎవరో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఆ రాశులలో మొట్టమొదటి రాశి ఈ మహాశివరాత్రి పండుగ నుండి అదృష్టం పొందబోతున్న మొదటి రాశి ఇది మేషరాశి. మేషరాశి జీవితం ఒక్కటే, దాన్ని చక్కగా జీవించు అనే ఫార్ములాను బాగా నమ్ముతూ ఉంటారు. అందరినీ శిఖరాల కోసం అస్సలు పాకులాడరు. లక్ష్యం మాత్రం ఎప్పుడూ కూడా వారి బ్రెయిన్ లో పనిచేస్తూనే ఉంటుంది. ఏది చేసినా లక్ష్య సాధన దిశగానే అడుగులు వేస్తారు. అయితే కష్టపడి పనిచేస్తే ప్రతిఫలితం తప్పక దక్కుతుంది. కొన్నిసార్లు గ్రహాలు నీచ స్థితిలో ఉంటే ఫలితాలు దక్కకపోవచ్చు. కానీ ఇప్పుడు గ్రహాలు బలంగా ఉన్నాయి. మేషరాశి వారి జాతకులకు వేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వాస్తవాలకు దగ్గరగా ఉంటారు, ఊహలకు దూరంగా ఉంటారు. ఈ యొక్క ఫార్ములానే మిమ్మల్ని ఇప్పుడు ఇంతటి అద్భుత గడియలకు మిమ్మల్ని చేరువ చేసింది. ప్రతి నిమిషాన్ని వాస్తవంగా జీవిస్తూ ఉన్నంతలో సంతృప్తిగా గడుపుతారు. జీవితంలో ప్రతి అంశాన్ని ఇలాగే స్వీకరిస్తారు. ఇక రాబోయే ప్రతి పరిస్థితి కూడా మీకు సానుకూలంగా ఉండబోతుంది. చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మిమ్మల్ని ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మిమ్మల్ని అపోహలు ఏదైతే పొరపాట్లు చేసుకున్నారో, పొరపాటుగా అర్థం చేసుకున్నారో వారు మిమ్మల్ని ఖచ్చితంగా ఇక నుంచి అర్థం చేసుకోబోతున్నారు. కోట్లు గణిస్తారండి. అంటే ఒక్కసారి కోట్లు వస్తాయి అని కాదు, అవకాశాలు వస్తాయి. ప్రతి సమస్యకు పరిష్కారం వస్తుంది. వీటికి మీరు తగిన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగిపోతారు. ఈ మహాశివరాత్రి నుంచి కూడా వెను తిరిగి చూడవలసిన అవసరం లేదు మేషరాశి వారి జాతకులకు. ఇక తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి జాతకులకు ఈ రోజు నుంచి ఏ రోజు కూడా మీకు వృధాగా గడిచిపోదు. కాలక్షేపంగా ఏ రోజుని కూడా అస్సలు భావించరు. ప్రతి రోజు కూడాను ఒక నూతన పనికి పూనుకుంటారు. ఆ పనులు కూడాను త్వర త్వరగా సాగిపోవడం చూసి మానసిక సంతృప్తి చెందుతూ ఉంటారు. క్షణానికి ఒక వార్త, క్షణానికి ఒక వార్త అన్నట్లుగా అన్ని శుభవార్తలే వినబోతున్నారు. మీ కాయ కష్టం ఫలిస్తుంది. సంతానం మీ మాట వింటుంది. మీకు మీ జీవిత భాగస్వామికి బంధం మరింతగా బలపడబోతూ ఉన్నది. ఇక నూతన వార్త ఏమిటంటే గనక మీకు వచ్చిన అనారోగ్య సమస్యలు మొత్తం తొలగిపోతాయి. ఏ సమయమైనా కూడా కలసి రాబోతుంది. సానుకూలంగా ఉంది. కాబట్టి ఏమిటంటే గనక అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా చిన్న అవకాశమైనా అశ్రద్ధ పెట్టకుండా మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఇది పరమేశ్వరుని వాక్కు. ఇక తదుపరి రాశి ఏమిటంటే సింహరాశి. ఇక సింహరాశి వారి జాతకులకు ఇక నుంచి ప్రతి ఒక్క క్షణము కూడా అమూల్యమైనదే. ప్రతి ఒక్క క్షణాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగులు, వ్యాపారస్తులు ఏ రంగాల్లో ఉన్నవారైనా సింహరాశి వారి జాతకులు ఏ నూతన పని మొదలు పెట్టినా దైవ బలం మీకు తోడుగా ఉండబోతూ ఉన్నది. ఇప్పటి వరకు మీకు ఉన్న ప్రతి ఒక్క ఇబ్బంది, దోషాలు అన్నీ కూడా పరిసమాప్తం కాబోతూ ఉన్నాయి. ఇక దైవ చింతనతో మెలగండి. ప్రతి ఒక్క పని ప్రారంభించేటప్పుడు దైవ నామ స్మరణ చేసుకుని ప్రారంభించండి. ఇక మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేస్తూ ఉన్నారో శత్రువులు, మీ కంటికి కనిపించని శత్రువులు, వారి ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. పరమశివుడే సాక్షాత్తు తన స్వహస్తాలతో మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపించబోతున్నాడు. ఇక వెనుదిరిగి చూడాల్సిన అవసరం సింహరాశి వారి జాతకులకు అస్సలు సమీపించదు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మానసిక సంతృప్తి కలుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం కలుగుతుంది. శుభకార్యాలకు పూనుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మీ చేతుల ద్వారా చేయబోతున్నారు సింహరాశి వారి జాతకులు. ఈ రాశి వారి జాతకులకు ఎక్కువగా ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. కాబట్టి మీ మానసిక ప్రశాంతత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇక తదుపరి రాశి కుంభరాశి, చిట్ట చివరి రాశి. కుంభరాశి వారి జాతకుల విషయానికి వస్తే గనక కష్టే ఫలి అనే చందాన నిరంతరం కూడా వీరు తపన పడుతూ ఉంటారు. జీవితంలో ఏదో చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ సకల ప్రయత్నాలు చేస్తూ అనేక రకాలైనటువంటి ప్లాన్స్ గీసుకుంటూ ఉంటారు. మీ యొక్క ప్రతి పని కూడా సాకార దిశగా అడుగు వేయబోతూ ఉన్నది. ఇక ఎవ్వరి మాటలు వినొద్దు. ఎవరైతే మిమ్మల్ని కిందకు లాగే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నారో మీ చుట్టూ ఉన్నవారు ఎవ్వరి మాట అస్సలు వినొద్దు. అనుకుందే తడవుగా కార్యాచరణ రూపంలోకి మారిపోండి. అంతా ఫలప్రదంగా ఉంటుంది. మీ కార్యాచరణలో మీరు 100% మానవ ప్రయత్నం పెడితే గనక దైవ బలం మీ తోడుగానే ఉన్నది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ప్రకృతి కూడా మీకు అనుగ్రహించబోతోంది. ప్రకృతి అనుగ్రహంతో దైవ బలంతో ముందుకు అడుగులు వేయండి. కుంభరాశి వారి జాతకులు ఉన్నత పదవులు కూడా చేరుకోబోతూ ఉన్నారు. రాజకీయ నాయకులకు శుభవార్త. మీరు కోరుకున్న పదవిలో మీరు మరింతగా ముందుకు సాగబోతూ ఉన్నారు. కళాకారులకు, కళారంగంలో ఉన్నవారికి మీ యొక్క ప్రతిభను కనబరిచే సమయంగా ఇది చెప్పడంలో అస్సలు సందేహమే లేదు. ఇక ధనపరంగా చూస్తే గనక మహాలక్ష్మి కటాక్షించబోతుంది కుంభరాశి వారి జాతకులకు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తూనే ఉంటారు. ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ కూడాను వాటిని అధిగమించి ముందుకు సాగబోతూ ఉన్నారు. మొత్తం మీద ఈ 5 రాసుల వారి జీవితం ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మార్పు చెందబోతూ ఉన్నది. ఇది సాక్షాత్తు ఈశ్వరేచ్ఛ. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినం నుండి కూడా ఈ 4 రాసుల వారి జాతకులు నక్కతోక తొక్కినట్లే అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించాడు. ఇక ఏ మాత్రము కూడా వెనుకంజ వేయాల్సిన అవసరమే మీకు రాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.